తండ్రి ఒక ఎలక్ట్రీషియన్, తల్లి సాధారణ గృహిణి. కానీ ఆమె సంకల్పం మాత్రం చాలా గొప్పది. చిన్నతనం నుంచి సాయుధ దళంలో చేరి దేశ సంరక్షణలో తాను కూడా ఒక భాగం కావాలనుకుంది. ఆ లక్ష్యానికి తగ్గట్లుగా పట్టుదలతో చదువుకొని bsf లో జవానుగా చేరింది. అక్కడితో ఆమె లక్ష్యం పూర్తి కాలేదు. పురుషులు సైతం తట్టుకోలేని కఠినమైన శిక్షణను పూర్తి చేసి bsf లోనే మొట్టమొదటిసారి తొలి మహిళా స్నైపర్గా ఎదిగి రికార్డు సృష్టించింది హిమాచల్ ప్రదేశ్ మండి జిల్లాకు చెందిన suman kumari. ప్రస్తుతం దేశం మొత్తం suman kumari ధైర్య సాహసాల గురించే చర్చించుకుంటుంది. ఆమె సాహసానికి ప్రజలు హ్యాట్సాఫ్ అంటున్నారు. bsf లో ఉద్యోగం అంటే అంత ఈజీ కాదు, అది సవాలుతో కూడుకున్నది. పాకిస్తాన్, బంగ్లాదేశ్ సరిహద్దుల్లో నిత్యం గస్తీ కాస్తూ శత్రుమూకల నుంచి దేశాన్ని రక్షించడంలో బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కీలక పాత్ర పోషిస్తుంది. ప్రతికూల పరిస్థితుల్లోనూ బార్డర్ దగ్గర పనిచేయాల్సి ఉంటుంది. అందుకే bsf లో చేరే వారికి కఠినమైన శిక్షణ ఉంటుంది. ఈ విషయాలన్నీ తెలిసి కూడా suman kumari bsf లో చేరేందుకు ముందుకు వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటిలో సుమన్ bsf లో చేరింది. పంజాబ్లో ఒక టీంను ఆమె లీడ్ చేసింది కూడా. ఆ తర్వాత sniper కావాలనుకుంది. తన నిర్ణయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళింది. వారి ప్రోత్సాహంతోనే సుమన్ సాయుధ దళంలో ఫస్ట్ టైం లేడీ స్నైపర్గా ఎంటర్ అయింది. మాటు వేసి దూరం నుంచే శత్రుపైకి గురి తప్పకుండా కాల్పులు జరిపేవారిని sniper అని అంటారు. వీరి శిక్షణ కూడా అత్యంత కఠినంగా ఉంటుంది. మెంటల్లీ, ఫిజికల్లీ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ట్రైనింగ్ను తట్టుకోలేక చాలా మంది పురుషులు వెనక్కి వెళ్ళిపోయారు. అలాంటి కష్టతరమైన కోర్సును suman kumari సక్సెస్ఫుల్గా పూర్తి చేశారు. ఇందోర్లోని Central School of Weapons and టాక్సిస్లో ఈ శిక్షణను పూర్తి చేశారు. యాభై ఆరు మంది ఉన్న sniper ట్రైనింగ్ టీంలో ఒకే ఒక మహిళ సుమన్ కావడం విశేషం. సుమారు ఎనిమిది వారాల పాటు కఠినమైన ట్రైనింగ్ తీసుకుంది. ట్రైనింగ్ సమయంలో సుమన్ చూపిన ప్రతిభకు ఉన్నతాధికారులు సైతం ప్రశంసలు కురిపించారు. ఈ మధ్యనే సుమన్ ప్రతిష్టాత్మక ఇన్స్ట్రక్టర్ గ్రేడ్ సర్టిఫికెట్ను కూడా పొందారు.